హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కమ్మనైనటువంటి sunnundalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ సున్నుండల్ని మామూలుగా చక్కెరతో చేసుకుంటాం కదండి, కానీ ఈరోజు నేను బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. బెల్లంతో చేసుకున్నా కానీ చక్కెరతో చేసుకున్నట్టే ఎంతో రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల దాకా మినపప్పుని యాడ్ చేసుకోండి. మినపప్పుని వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మినపప్పుని వేయించుకోండి. మినపప్పుని వేయించుకునేటప్పుడు కలుపుకుంటూ వేయించుకోండి, అలాగే వదిలేశారంటే అడుగున మాడిపోతాయి. ఒక 5-10 నిమిషాల్లోనే మినపప్పు రంగు మారి మంచి సువాసన వస్తూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ఎర్రగా మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బియ్యం వేసుకొని వేయించుకోవడం వల్ల మన sunnundalu అనేటివి పంటికి అంటుకోకుండా ఉంటాయండి. బియ్యం వేసుకున్న 5 నిమిషాల్లోనే బియ్యం వేగిపోయి రంగు మారి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోండి. ఒక 10-15 నిమిషాల్లోనే ఈ మిశ్రమం అనేది చల్లారిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఒకవేళ మనము ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే మిల్లుకి తీసుకెళ్ళి మిల్లు కూడా పట్టించుకోవచ్చండి. నేను ఇక్కడ 2 కప్పులు మినపప్పునే తీసుకున్నాను కాబట్టి మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా పొడిలాగా తీసుకొని ఒక బాండీలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. బెల్లము పొడి కానీ మీ దగ్గర ఉంటే డైరెక్ట్గా పొడినే వేసుకోవచ్చు, లేదంటే ఇలా బెల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2 కప్పుల దాకా బెల్లాన్ని ఈ పిండిలోకి యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకొని పిండిలో బాగా కోట్ అయ్యేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. క్వాంటిటీ ఒకవేళ ఎక్కువ ఉంటే ఒక 2-3 సార్లు అయినా మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2 సార్లుగా మిక్సీ పట్టుకొని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా పొడిలాగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పిండిని ఒక పెద్ద కడాయిలోకి కానీ లేదంటే గిన్నెలోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలినటువంటి మిశ్రమాన్ని మరలా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇదే విధంగా మొత్తం పిండిని మిక్సీ పట్టుకొని వెడల్పాటి గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి.
ఇందులోకి 1 టీ స్పూన్ దాకా యాలక్కాయ పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. యాలక్కాయ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి కాచినటువంటి 1 కప్పు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ పిండిని సున్నుండల్లాగా చుట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోండి. కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని మీకు నచ్చినటువంటి సైజులోకి లడ్డూల్లాగా ఒత్తుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మన సున్నుండలు అనేటివి చక్కటి షేప్లో వస్తాయి. ఇదే విధంగా మొత్తం పిండిని సున్నుండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. 2 కప్పుల మినప్పప్పుకి నాకు దాదాపుగా 1 కప్పు నెయ్యి పట్టిందండి. అంతే అండి, చూస్తున్నారు కదా, కమ్మనైనటువంటి bellam sunnundalu తయారైపోయాయి. ఇలా చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే చక్కగా ఉంటాయండి. ఈసారి సున్నుండలు చేసుకునేటప్పుడు మీరు కూడా ఇలా బెల్లం వేసి ఒకసారి ట్రై చేయండి, ఎంతో కమ్మగా ఉంటాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.